గ్రామ సభను గ్రామస్తులందరూ వ్యతిరేకిస్తూ గ్రా రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ఏ పని జరగాలని జరగాలన్నా లంచాలు వసూలు చేస్తున్నారని, గ్రామంలోని గ్రామ అధికారులు కూడా తమను పట్టించుకోవట్లేదని పలు విమర్శలు చేస్తున్నారు. అదే ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రామస్తులంతా గ్రామ సభను వ్యతిరేకిస్తూ రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భం చూసుకున్నాం. ఇక్కడ వీళ్ళని అడిగి తెలుసుకుందాం, వీళ్ళు ఎందుకు నిరసన చేస్తున్నారు ఏందనే వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చెప్పండి, మీ సమస్య ఏంది, ఎందుకు బైఠాయించారు?
సార్, ప్రతి ఒక్కళ్ళకు దాదాపు ఊర్లో పడ ఒక ఐదు వందల మంది ఇండ్లకు అప్లికేషన్ పెట్టుకున్నారు. లేనోళ్ళు, గుడిసెలు ఉన్నోళ్ళు, ఏం లేనోళ్ళు, కనీసం అసలు ఏం లేదు వాళ్ళకు. ఐదు వందల మంది ఇళ్ళకు అప్లికేషన్ పెట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వచ్చి మీరు గర్పట్టి ఐదు వందలు కడితేనే మీకు ఇల్లు అప్లోడ్ చేస్తాం, లేకుంటే మీకు ఇల్లు అప్లోడ్ చేయం. ప్లస్ గర్పట్టి తీసుకున్నారు ఒక్కొక్కళ్ళ దగ్గర, ప్లస్ మళ్ళీ ఐదు వందలు ఎక్స్ట్రా, ఐదు వందలకు రిసిప్ట్ ఎలాంటి రిసిప్ట్ ఇవ్వలే, అట్లా ప్రూఫ్ కూడా ఉంది. ఒక్కొక్కళ్ళ ఫోన్పే పంపినది ఉంది, వాళ్ళు ఇవ్వాలన్నా కానీ ప్రతి ఒక్కళ్ళకు సెక్రటరీ ఒక నిమిషం, సెక్రటరీ వెనక ఉండి నడిపి, సెక్రటరీ వాళ్ళ సిబ్బందిని పంపించి నడిపించి సెక్రటరీ పైసలు వసూలు చేసిండు.
ఇంకా ఇంకా ఏమి సమస్యలు ఉన్నాయి, ఏమంటున్నారు?
ఊర్లో ఇప్పుడు చాలా మందికి వాస్తవంగా ఇండ్లు లేవు. లేని వాళ్ళకు ఇప్పుడు ఎవరి సొంతం కాదు, ప్రభుత్వం ఇస్తుంది, ప్రభుత్వం ఇస్తుంది కదా. ఇప్పుడు ప్రభుత్వం వస్తున్న ఇండ్లకు వీళ్ళు డబ్బులు వసూలు చేస్తే వీళ్ళు ఇబ్బంది పెడుతుర్రు. డబ్బులు ఎందుకు వసూలు చేయాలి, దేని కొరకు?
మాకు ఇండ్ల గురించి వచ్చిండ్రు. ఇగో కార్యదర్శి శ్రావణ్ ఇద్దరు వచ్చిండ్రు. వచ్చి నా చిన్న కోడలిది ఫోటో తీసుకున్నారు, ఐదు వందలు అడిగిండ్రు. అలా మరదల్ది తీసుకున్నారు, ఐదు వందలు అడిగిండ్రు. ఆ వెయ్యి రూపాయలకు సఫాయి అయిన వచ్చిండు. వీళ్ళు వేరే పోయిండ్రు, ఇక పోయి వెయ్యి రూపాయలు అడుక్కున్నారు. అడుక్కున్నాక మా ఇంటికి వచ్చిండ్రు, ఫోటో తీసుకున్నారు. అమ్మ ఐదు వందలు అన్నారు. కొడుకమ్మ నా దగ్గర లేవు, మధుర వచ్చినాక తెచ్చిస్తా అన్న. మధుర వచ్చినాక తీసుకొచ్చి ఇగో ఆయన చేతిలో పెట్టిన, కార్యదర్శి చేతిలో పెట్టి మళ్ళా గాజంగి నారాయణ, గాజంగి లక్ష్మణ్ పేరు రాపిచ్చిపోయినా నేను.
డబ్బులు ఇస్తేనే ఇల్లు ఇంట్లో ఆన్లైన్ చేస్తే డబ్బులు ఇస్తేనే పేరు వస్తుంది, ఇల్లు వస్తుంది అని చెప్పి పుకార్లు వచ్చాయి. నాకు చెప్పిన వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చిన వాళ్ళు చెప్పారు. ఆ సమస్య జీపీకి తీసుకపోతే నామినీ రోమర్ వస్తుందని చెప్పి నేను బయట తీసుకురాలే. ఆ సమస్య ఏదో ఈరోజు బయటకు వచ్చింది. అట్లాంటి పరిస్థితుల్లో జీపీలో చాలా పేరుకపోయిన సమస్యలు ఉన్నాయి. మెయింటెనెన్స్ సరిగా లేదు.
గ్రామంలో ఎవరు పైసలు వసూలు చేస్తున్నారు, ఏమంటున్నారు గ్రామ ప్రజలందరూ, ఎందుకు అసలు ఈ రోజు బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు?
మన గ్రామ సభ సిబ్బంది దగ్గర సిబ్బంది ఇంటింటికి వచ్చి ఇల్లు ఇస్తామని చెప్పి ఫైవ్ హండ్రెడ్ వసూలు చేస్తారట గర్పటి గర్ప గర్ప గర్పటి కోసమని. వాస్తవానికి గర్పటి ప్రకారం అయితే ఇప్పుడైతే వసూలు చేయరాదు.
ఇల్లు మాది మొత్తం కూలిపోతుంది సార్, నాకు భర్త లేడు, ఇల్లు కూలిపోతుంది సార్. మేము మరి డబ్బులు అయితే ఇల్లు కట్టుకుంటాం అని అన్న. అంటే మన ఆయన పేరు రాకేష్ సేవన్ తోలిండు, ఐదు వందల రూపాయలు అమ్మా నీకు ఇల్లు వచ్చిందని చెప్పిండు.
మున్సిపల్ డ్రైవర్ ఆయనకి ఇచ్చినాం.
అసలు ఏంది మీ సమస్య ఏంటిదన్న?
మా సమస్య ఏంది, ఒక గర్భటికి ఆరు వందల అరవై తీసుకున్నాడు. ఇల్లు ఆన్లైన్లో నీకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందని ఐదు వందలు తీసుకున్నాడు. ప్రూఫ్ ఉన్నది నా దగ్గర, ఇగో ప్రూఫ్ ఉన్నది, ఇగో చూడు, ఇగో ఫోన్పే చేసిన
ఫోన్పే చేసినావా? పదకొండు వందల అరవై చేసినావు కదా.
పదకొండు వందల అరవై, గర్భటికి ఆరు వందల అరవై. ఇగో చూడు ప్రూఫ్తో ఆరు గర్భట్టి ఆరు వందల అరవై, ఇల్లుకు గర్భటికి రెండు కలిపి కొట్టిన.
అంటే గర్పట్టికి ఎంత? ఇది గర్పట్టి కోసం కట్టినావా ఇల్లు కోసమా? అంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పన్నారా?
ఇందిరమ్మలు ఇస్తామని అంటేనే రాసుకుంటాం, ఆన్లైన్ చేస్తామంటే ఐదు వందలు, గర్భటికి ఆరు వందల అరవై, పదకొండు వందల అరవై రూపాయలు ఫోన్పే చేసిన.
గ్రామ పంచాయతీలోని సిబ్బంది అంతా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా గ్రామస్తులంతా ఆరోపణ చేస్తున్నారు. వాస్తవానికి ఇలా ఏది నిజము ఏది అవాస్తవం అనేది జిల్లా స్థాయి అధికారులు ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. గ్రామ సభను ఇప్పటి వరకు వాళ్ళు వ్యతిరేకించి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన సందర్భాన్ని చూసినాం. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రామస్తులంతా గ్రామ సభను వ్యతిరేకిస్తున్నారు. గ్రామంలోని సమస్యలు పట్టించుకోవట్లేదు, గ్రామంలోని లబ్ధిదారులకు కూడా ఏ పథకం కూడా లబ్ధి అందట్లేదని చెప్పేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my three news.